నడుస్తున్నాయి ఇప్పుడు. ఏంటంటే ఇలా అనమాట. యాక్చువల్గా మీ అందరూ స్పెట్స్ మొత్తం అన్ని జాయింట్ ఉన్నట్టు యూజ్ చేస్తారు కదా, ఇది ఇలా అనమాట కొత్త డిజైన్. తర్వాత ఇక్కడ కూడా ఇలా ఇలా కొత్త డిజైన్. తర్వాత దీన్ని మిర్రర్, ఇది గ్లాసెస్ కూడా ఇలా విడివిడిగా ఉంటాయి, దీనికి ఉండవు. ప్లస్ ఒక గ్లాస్ మాత్రం భలే కొరికేసినట్టుగా చాలా క్యూట్గా చాలా బాగుంది, కొరికేసినట్టుగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఈ హ్యాండిల్స్ కూడా అంత నవిలి పాడేసినట్టు వెరైటీ వెరైటీగా ఉంటుంది. కాకపోతే ఈ వీడియోలో కొద్ది నీట్గా కనిపిస్తుందేమో, కానీ విడిగా అయితే చాలా బాగుందన్నమాట ఇది. ఈ ఇంత విలువైన స్పెట్స్ డిజైన్డ్ బై మీను. మీకు ఎవరికైనా ఈ స్పెట్స్ డిజైన్ మీకు కావాలంటే మీరు మీనుని కాంటాక్ట్ చేయొచ్చు. ఇది న్యూ ట్రెండ్ అనమాట. ఇది బాగా చాలా ఖరీదు, ఇది చేయించుకోవాలంటే చాలా టూ ఎక్స్పెన్సివ్ ఇది. మీరు అంత ఎక్స్పెన్సివ్కి రెడీగా ఉంటే కనుక ఒకసారి మా మీనుకి చెప్తే మీకు మంచి మంచి వెరైటీలు తయారు చేసి ఇస్తుంది. డిజైన్డ్ బై మీను అనమాట. ఈ స్పెట్స్ డిజైన్డ్ బై మీను.